కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను ముఖ్యమంత్రి అయితా అంటే నేను ముఖ్యమంత్రి అయితా అని దగ్గర దగ్గర పది మంది దాకా కొట్టుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఒక్కడు కూడా ముందుకు రాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకోవడానికి ఒకరితోనొకరు పోటీ పడతారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి ఒక్కడు కూడా ముందుకు రాడు. అయితే ప్రతిపక్షంతో పాటు Telangana రాష్ట్ర ప్రజలు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేసిర్రు అంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎట్లయినా సీనియర్ల కుమ్ములాటలుంటాయి, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు రేవంత్ రెడ్డి కుర్చీ లాక్కునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు, ఆరు నెలలకు ముఖ్యమంత్రి వస్తాడు, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది అని అందరూ ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ ఇప్పటికీ దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు దగ్గరకు వస్తుంది, ఇంకా రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలోనే ఉన్నాడు. చలో, ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటిదంటే, KCR లాంటి యోధుణ్ణి తట్టుకొని అతనితో పోటీ పడి నిలబడి గెలిచి, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉద్దండ పిండాలైనటువంటి సీనియర్లను, మహా కరడుగట్టిన రాజకీయ నేతలైన సీనియర్లను తట్టుకొని నిలబడి ఇంకా తన కుర్చీని కాపాడుకుంటున్న రేవంత్ రెడ్డి అదర్ సైడ్ ఏదైతే ఉందో, అతని విజయానికి కారణం, అతను ఇంకా కుర్చీలో ఉండడానికి కారణం, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు అర్థం కాని కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీని రేవంత్ రెడ్డి ఎట్లా అర్థం చేసుకున్నాడు, సీనియర్లందరినీ వెనక్కి నెట్టేసి తాను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో ఎట్లా కూర్చున్నాడు, ఆ కుర్చీని సీనియర్ల దాటిని తట్టుకొని ఇంకా ఆ కుర్చీని ఎలా కాపాడుకుంటున్నాడు అనేది ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ రేవంత్ రెడ్డి గురించి కానీ ఎవ్వరూ చేయనటువంటి వీడియో ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. నాది BRS పార్టీ అయినా సరే దీన్ని కరెక్ట్గా విశ్లేషించడం కోసం చేస్తున్న వీడియో ఇది. అందరూ షేర్ చేసే ప్రయత్నం చేయండి. Welcome to Fidaa News. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్ ఇది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లుంటుందనే చూద్దాం. మనం ముందుగా మాట్లాడుకున్నట్టే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇచ్చే స్టేట్మెంట్స్ ఎట్లుంటాయంటే, నేను ముఖ్యమంత్రి అవుతా అంటే నేను ముఖ్యమంత్రి అవుతా. ముఖ్యమంత్రి కావాలంటే ఏం కావాలి? ఫస్ట్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. పార్టీ అధికారంలోకి వస్తేనే కదా ఎవరైనా ముఖ్య ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండేది. కానీ వీళ్ళ ప్రయత్నం చేయరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం కొట్టుకుంటారు? నేను సీఎం అవుతా అంటే నేను సీఎం. అరే పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో కూడా తెలియదు, గ్యారంటీ లేదు. కానీ నేనైతా అంటే నేనైతా అని పది మంది కొట్టుకుంటారు. ఆ పది మందిలో ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఎట్లా, తీసుకురావాలంటే ఏం చేయాలి, ఎంత ప్రయత్నం చేయాలని ఒక్కడు కూడా ఆలోచించాడు. క్లియర్. అక్కడనే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఫిలాసఫీని అర్థం చేసుకున్నాడు. నెంబర్ టూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఎట్లుంటుందంటే పోటీ పడి సంపాదించుకుంటూ ఉంటారు, ఒకరికంటే ఒకరు ఎక్కువ స్కాములు కావచ్చు, ఏదైనా కావచ్చు, అడ్డగోలుగా సంపాదించుకుంటారు అధికారంలో ఉన్నప్పుడు. అధికారం పోయిన వెంటనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఖర్చు పెట్టండి రా అంటే ఒక్కడు కూడా ముంగటికి రాడు. అంటే ఎంత దరిద్రంగా ఉంటుంది పరిస్థితి అంటే, రేవంత్ రెడ్డి టీపీసీసీ అయ్యేంత దాకా కూడా గాంధీ భవన్కు రంగులేపిచ్చే గతి కూడా లేదు. అంటే గంత దరిద్రంగా ఉంటుంది అన్నట్టు. ఎట్లయినా ఇప్పుడు ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే ఎన్ని రకాలుగా కష్టపడాల్సి వస్తుంది. అటు కార్యకర్తల దగ్గర నుంచి మొత్తం పార్టీని అన్ని రకాలుగా సాధాల్సి వస్తుంది. అటు ప్రతి అటు అధికారంలో ఉన్న పార్టీని తట్టుకొని నిలబడాల్సి వస్తుంది. ఇటు సోషల్ మీడియాలో యుద్ధం చేయాల్సి వస్తుంది. అవన్నీ డబ్బులు ఖర్చు పెడితేనే కదా పని అయ్యేది. ఇక్కడనే రేవంత్ రెడ్డి ఏమర్థం చేసుకున్నాడు అంటే ఒక్కటే సింపుల్ లాజిక్. మీరు చూడండి, రేవంత్ రెడ్డి టీపీసీసీ అయిన వెంటనే మొట్టమొదటిగా చేసిన పని గాంధీ భవన్ రూపురేఖలు మార్చి పడేసిండు. మార్చేసిండా లేదా అంటే మార్చేసిండు. టీపీసీసీగా అనౌన్స్ చేసిన వెంటనే ఒక ఒక ముఖ్యమంత్రి ఎట్లయితే ఒక ఊరేగింపు తీస్తాడో అంతకంటే గొప్పగా ఊరేగింపు తీసుకుంటూ వచ్చిండు గాంధీ భవన్ దాకా. వచ్చిండా లేదా? రేవంత్ రెడ్డి తనను టీపీసీసీ చేసిన వెంటనే పార్టీ కోసం అడ్డగోలుగా ఖర్చు పెట్టిండు పెట్టిండు ఖర్చు పెట్టేటోళ్ళని తీసుకొచ్చిండు, ఖర్చు పెట్టేటోళ్ళని దగ్గర పెట్టుకున్నాడు, ఆయన కూడా ఖర్చు పెట్టిండు. సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డికి ఉన్నన్ని గ్రూపులు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్కి లేవు. సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి కోసం కొన్ని వందల గ్రూపులు నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. రేవంత్ రెడ్డి కాకుండా ఒక్క లీడర్కి ఉన్న ఒక పది గ్రూపులు ఉంటే చెప్పండి, ఒక్క లీడర్కి కాంగ్రెస్లో ఉండయి. అంటే అటు సోషల్ మీడియాలో, ఇటు కార్యకర్తల్ని, అటు ప్ర అధికార పార్టీని ఇవన్నీ తట్టుకొని నిలబడడం ఒక ఎత్తు అయితే, అధికార పార్టీని ఎప్పటికప్పుడు ప్రశ్నించడం, ఎక్కడికక్కడ నిలదీయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అందులో కూడా ఎవరైనా సీనియర్లు ముంగట్టున్నారా అంటే ఎవ్వలేరు. రేవంత్ రెడ్డి ఏమర్థం చేసుకున్నాడు? KCR అనే వ్యక్తి చాలా తెలివి కల్లోడు, అతని తెలివిని ఢీకొట్టడం సాధ్యం కాని పని, KCR ని ఢీకొట్టాలంటే తెలివితో ఢీకొట్టడం జరగని పని అని రేవంత్ రెడ్డికి అర్థమైంది. ఆయన అర్థం చేసుకున్నాడు వాస్తవానికి. ఏం చేసిండు? సో KCR ని ఎప్పుడు కూడా తెలివితో ఢీకొట్టలేం, అందుకే తిట్లు. సరే, అతని రాజకీయ జీవితం మొత్తం తిట్లతోటి స్టార్ట్ అయింది, అది అతని యాటిట్యూడే అట్లున్నది కావచ్చు. ఎందుకంటే ఒక ఆయుధం మన దగ్గర లేనప్పుడు మన దగ్గర ఉన్నదే మనకు ఆయుధం అవుతుంది. రేవంత్ రెడ్డి అదే పని చేసిండు. KCR ని ఎదుర్కోవాలంటే తెలివితో ఎదుర్కోవడం జరగని పని, అసాధ్యం అని అర్థం చేసుకొని ఏం చేసిండు? అతను తిట్లను కావచ్చు, బూతులు కావచ్చు, ఇప్పటికి కూడా అదే పని చేస్తూ ఉన్నాడు. సరే, అది ఖచ్చితంగా అది మంచి రాజకీయం అయితే కాదు, అసలే కాదు. ఆ రాజకీయాన్ని ఖచ్చితంగా ఖండించి తీరాలి. కానీ కానీ అంతకంటే ఆయన దగ్గర ఆయుధం లేదు.
దాన్నే వాడుకున్నాడు, వాడిండు. సరే, అబద్ధాల్ని కూడా చాలా బలంగా చెప్పడం, అబద్ధాల్ని కూడా చాలా నమ్మించేటట్టు చెప్పడం రేవంత్ రెడ్డికి ఉన్న యూఎస్పి అది, అతనికి ఉన్న బలం అది. అవి చాలా గట్టిగా చెప్పిండు, అయిపోయింది. అన్ని రకాల యుద్ధం చేయాల్సిన యుద్ధం అంతా చేసిండు. rahul gandhiని Telangana కు తీసుకురావడంలో సక్సెస్ అయిండు, KCRని ట్రాప్లో పడేయడంలో సక్సెస్ అయిండు. ఎట్లా అంటే, నీకు దమ్ముంటే సిట్టింగ్ అన్ ఎంతమంది సిట్టింగ్లు ఉన్నారో సిట్టింగ్లు అందరికీ టికెట్లు ఇయ్యు, నీకు దమ్ముంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అందరికీ టికెట్లు ఇయ్యు, టికెట్లు ఇయ్యు అని చెప్పి పోయిన ప్రతి సభలో అదే చెప్పడం. అది మొత్తం KCR కూడా ట్రాప్లో పడిపోయిండు. వాస్తవానికి సిట్టింగ్లల్లా ఒక ముప్పై మంది కొత్తోళ్ళకి ఇస్తే మళ్ళా గెలుస్తుండే KCR. కానీ అది ఏం జరిగిందో ఏం దరిద్రమో తెలియదు, కానీ KCR కూడా రేవంత్ రెడ్డి ట్రాప్లో పడిపోయి మొత్తం సిట్టింగ్లకే సీట్లు ఇచ్చిండు, ఓడిపోయిండు. సో ఆ రకంగా సక్సెస్ అయ్యిండు. ఇటు నిరుద్యోగులు KCR మీద ఎవరెవరైతే కోపంగా ఉన్నారో, ఇటు నిరుద్యోగులు కావచ్చు, అటు ఉపాధ్యాయులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ మీద గట్టిగా ఫోకస్ చేసిండు. ఒకటో తారీఖే జీతాలు ఇస్తామనే దాన్ని గట్టిగా తీసుకుపోయిండు. మళ్ళీ ఇంకొకటి ఏం చేసిండంటే, రైతులు ఊళ్ళల్లో రైతులు మాకెయ్యరు, గ్రామీణ Telangana మొత్తం BRS కి వేస్తుంది, KCRకి వేస్తుంది, KCRని వాళ్ళు గుండెలల్లో పెట్టుకున్నారు, వాళ్ళతోని ఓట్లు వేయించుకోవడం జరగని పని అనేది అసాధ్యంగా ఉన్నటువంటి అసాధ్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎట్లా మార్చేసిండంటే, నిరుద్యోగుల్ని నిరుద్యోగుల్ని రెచ్చగొట్టిరు. ఏంటిది, మీకు ఉద్యోగాలు కావాలంటే ఊళ్ళల్లోకి పోండి, ఊళ్ళల్లోకి పోయి రైతుల్ని కావచ్చు, లేకపోతే మీ తల్లిదండ్రుల్ని కావచ్చు, కాళ్ళు పట్టుకుంటారో గడ్డం పట్టుకుంటారో బతిమాలుర్రి, ఈ ఒక్కసారికి కాంగ్రెస్ కోటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనే విషయాన్ని బలంగా చెప్పండి అని చెప్పి వాళ్ళకు బస్సులు పెట్టించి, పైసలు ఖర్చు పెట్టి వాళ్ళను ఊళ్ళలకు దోలిచ్చి వాళ్ళతోటి ప్రచారం చేపించిండు. మళ్ళీ ఏం చేసిండు, అశోక్ నగర్కి rahul gandhiని పట్టుకొచ్చిండు. పట్టుకొచ్చి నిరుద్యోగులకు ఒక నమ్మకం కల్పించిండు, కలిగేటట్టు చేసిండు. రెండోది కాళేశ్వరం, KCR దరిద్రమో Telangana దరిద్రమో కానీ కరెక్ట్గా ఎలక్షన్లకి రెండు మూడు నెలల ముందే ఆ కాళేశ్వరం పియర్స్ ఏవైతే ఉన్నాయో రెండు పియర్స్ కుంగిపోవడం, అది KCR దరిద్రమో Telangana దరిద్రమో తెలియదు, Telangana రైతుల దరిద్రమో తెలియదు, కానీ కరెక్ట్గా ఎన్నికలకు ముందే ఆ దరిద్రం జరిగిపోయింది. అప్పటికే కాళేశ్వరం మీద అడ్డగోలుగా బురద జల్లుతున్న రేవంత్ రెడ్డికి అదొక మంచి అడ్వాంటేజ్ అయిపోయింది. ఏం చేసిండు, వెంటనే rahul gandhiని తీసుకొచ్చి అక్కడ పియర్స్ ఎక్కడైతే కుంగిపోయిందో అదంతా తీసుకొచ్చి నేషనల్ మీడియా అటెన్షన్ గ్రాబ్ చేసి మొత్తం దాన్ని జనాలలోకి తీసుకోవడంలో కూడా సక్సెస్ అయ్యింది. ఈ రకంగా ఒకటి కాదు, అష్ట దిగ్బంధనం చేసిండు, అన్ని రకాలుగా డబ్బులు కుమ్మరిచ్చిండు. అటు యూట్యూబ్ ఛానళ్ళు యూట్యూబ్ ఛానళ్ళు ఏ ఆయన అబ్జర్వ్ చేసిన విషయం ఒక్కటే, ఏంటిది, BRS పార్టీ అనేది ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటుంది, ఫేస్బుక్లో యాక్టివ్గా ఉంటుంది. కానీ BRS పార్టీ యాక్టివ్గా లేనిది ఎక్కడా అని ఆలోచన చేస్తే యూట్యూబ్లో అనే విషయం ఆయనకు అర్థమైంది. రెండోది ఏంటిది, ట్విట్టర్ అయినా ఫేస్బుక్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా చదువుకున్నోళ్ళు మాత్రమే దాన్ని ఓపెన్ చేయగలుగుతారు, చదువుకున్నోళ్ళు మాత్రమే దాన్ని చూడగలుగుతారు. కానీ చదువు రానోనికి కూడా యాక్సెస్ ఉన్న మాధ్యమం ఏది అని స్టడీ చేస్తే యూట్యూబ్ అనే విషయం ఆయనకు అర్థమైంది. అందుకే మీరు చూడండి, మొత్తం యూట్యూబ్ని టీపీసీసీ అయిన వెంటనే యూట్యూబ్ ఛానళ్ళు ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా పద్నాలుగు వందల యూట్యూబ్ ఛానళ్ళకి కుమ్మరిచ్చి పడేసిండు, పైసలు కుమ్మరిచ్చిండు మొత్తం. మీ పని ఏంటిది, తెల్లారు లేస్తే KCR మీద BRS మీద బురద చల్లాలి, కథం. మీరు ఇంకా వేరే మిషన్ లేదు, వేరే టార్గెట్ లేదు, మీరు అదే పని పెట్టుకోరు. కొన్ని వందల ఛానళ్ళు ఇప్పటికైనా చూడుర్రి మీరు యూట్యూబ్లో BRS పార్టీకి పనిచేసే యూట్యూబ్ ఛానల్ ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు. క్లియర్గా చెప్తున్నా, ఉంటే రెండు మూడు ఉంటాయి, I mean ఒక మూడో నాలుగో ఉన్నట్టున్నాయి, అంతకు మించి ఎక్కువ లేవు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ కోసం పనిచేసే ఛానళ్ళు వందల సంఖ్యలో ఉన్నాయి, వందల సంఖ్యలో. కానీ BRS కోసం ఒక నాలుగు ఛానల్లో మూడు ఛానల్లో ఉన్నాయి. అయితే పార్టీల కోసం పనిచేసే ఛానళ్ళని మాట్లాడుకోవాల్సినంత కర్మేం లేదు, ఎందుకంటే వార్తా పత్రికలు టీవీ ఛానల్లే పార్టీల కోసం పనిచేస్తున్నప్పుడు యూట్యూబ్ ఛానళ్ళు మాత్రం పనిచేయడంలో తప్పే ఉంటుందా? తప్పే కాదు. కానీ సో ఆ రకంగా యూట్యూబ్ ఛానల్ అన్నింటినీ మేనేజ్ చేసి పడేసిండు. ఏమైంది, రేవంత్ రెడ్డి చెప్పిన అబద్ధాల్ని క్షణాలలో క్షణాలలో గడప గడపకి గడప గడపకి వందల వీడియోలు వందల వీడియోలు వందల వీడియోలు పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. మరి BRS పార్టీ నుంచి కౌంటర్ అటాక్ ఇచ్చేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? కౌంటర్ అటాక్ వస్తుందా అంటే రానే రాదు. ఉన్నాయే రెండు మూడు ఛానళ్ళు. ఆ రెండు మూడు ఛానళ్ళను కూడా BRS వాళ్ళు పట్టించుకుంటారా? వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు అసలు గాలికే వదిలేస్తారు వాళ్ళు. ఆఖరికి ఏం జరిగింది, మొత్తం మీద మాయ వేసి మ్యాజిక్ వేసి ఏ గ్రామీణ Telangana అయితే KCR వైపు ఉన్నదో ఆ గ్రామీణ Telangana ని తన వైపు తిప్పుకున్నాడు. కానీ హైదరాబాద్ వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్ వర్కౌట్ కాలే. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో అభివృద్ధి అనేది క్లియర్గా చూసిర్రు, వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది, ఓట్లేసిర్రు. గ్రామీణ Telangana లో కూడా అభివృద్ధి కళ్ళ ముంగట్నే ఉన్నది, కానీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి మాయలో పడిపోయిర్రు. సరే, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, గెలిచిర్రు. KCR కి రెండు సార్లు ఇచ్చినాం కదా, ఈయన కూడా ఒకసారి ఇద్దాం అనుకోవడం కావచ్చు, ఇంకా రకరకాల ఫ్యాక్టర్స్ పనిచేస్తే అది వేరే విషయం. గెలిచిండు. అయితే గెలిచిన తర్వాత ఒకటి ఉండే Telangana సమాజం మైండ్లో ఒక ఆలోచన ఉంది, ప్రతిపక్షం కావచ్చు, Telangana సమాజం కూడా ఒకటి ఆలోచన చేసింది, ఏ వీళ్ళు పొడుగెళ్తారాతి, వీళ్ళు ఎట్లాగో కుర్చీల కోసం కొట్టుకుంటారు, ఇవాళ కాకపోతే రేపు. ఆ కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అభ్యర్థులు పది మంది దాకున్నారు, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారు, మొత్తం ఆగమాగం చేస్తారు అనేది అందరూ అనుకున్నారు. కానీ దానికి పూర్తిగా రివర్స్లో జరిగిపోయింది, పూర్తిగా విరుద్ధంగా జరిగిపోయింది.
ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు కూడా ఒక్క చిన్న అంతర్యుద్ధం కూడా పార్టీలో వస్తలే. ఏదో పై పైకి మాట్లాడతారు, మేము రేవంత్ రెడ్డి మీద ఫిర్యాదు చేస్తాం, మేము రేవంత్ రెడ్డిని దించేస్తాం, కొత్త ముఖ్యమంత్రి వస్తాడు అని ఏదో ఎవరో అసంతృప్తి ఉన్న వాళ్ళు పైకి ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కానీ అది వాళ్ళ జేజమ్మలతో కూడా కాదు, అస్సలే కాదు. అందరు అనుకున్నారు ఆరు నెలలకు ముఖ్యమంత్రి వస్తాడు అని అనుకున్నారు. రెండు సంవత్సరాలు కావస్తుంది, ఒక్కడే ముఖ్యమంత్రి ఉన్నాడు ఇంకా. మరి సీనియర్లందరినీ ఎట్లా మేనేజ్ చేసిండు రేవంత్ రెడ్డి అంటే వాస్తవానికి సీనియర్లకు కూడా తెలుసు. ఐసీయూ మీద ఉన్న పార్టీ రేవంత్ రెడ్డిని టీపీసీసీ చేయడానికంటే ముందు ఐసీయూలో ఉన్న పార్టీ, వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ, మూడో స్థానంలో ఉన్న పార్టీ, Telangana ఇచ్చి కూడా రెండు సార్లు ఓడిపోయిన పార్టీ, Telangana ఇచ్చినాక sonia gandhi ఏం ఎక్స్పెక్ట్ చేసిందట అంటే Telangana రాష్ట్రం అనేది ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఎట్లయినా అడ్రస్ గల్లంతైపోతుంది, కనీసం Telangana లో Telangana లో నన్న కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు అనుకున్నా అని సీనియర్లతోనే ఆమె చెప్పిందట ఓడిపోయిన తర్వాత. నిజం ఇది. అంటే ఒక రాష్ట్రాన్ని ఇచ్చి కూడా రెండు సార్లు వాళ్ళు ఓడిపోయారు అంటే, చేతకాలేదంటే అది వాళ్ళ వైఫల్యమే కదా. ఇది ఇక్కడనే రేవంత్ రెడ్డి చాలా అన్ని రకాలుగా స్టడీ చేసిండు, మొత్తం మొత్తం అంతా స్టడీ చేసి రెండు సార్లు అధికారంలోకి, రెండు సార్లు Telangana ఇచ్చి కూడా రెండు సార్లు ఓడిపోయిన పార్టీని అష్ట దిగ్బంధనం చేసి మాయలు చేసి మొత్తం మీద అధికారంలోకి తీసుకొచ్చిండు. మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడ్డది ఎవరు అంటే ఎవరి పేర్లు మనకి ఎక్కువ వినబడాయి. భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఆయన కష్టపడ్డాడు వాస్తవానికి. ఇంతకు మించి పెద్దగా పేర్లేమి వినిపించాయి. మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టింది ఎవరు అంటే రేవంత్ రెడ్డి టీపీసీసీ కావడానికి ముందు కాంగ్రెస్ పార్టీ ఎట్లుండే, టీపీసీసీ అయినాక ఎట్లుండే అనేది ఆలోచన చేస్తే అందరికీ అర్థమైపోతుంది. పెట్టిండు ఆయన ఎవరి దగ్గర తెచ్చిండు, చంద్రబాబు చంద్రబాబు పంపించిండా, ఇంకెవరు పంపించిండా, ఇంకెవరు పంపించిండా తెలియదు, కానీ పార్టీ కోసం ఖర్చు పెట్టిండు. ఇది ఎట్లా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఆయన తన ఇల్లు దగ్గర నుంచి తాకట్టు పెట్టి పార్టీ ఖర్చు పార్టీకి ఖర్చు పెట్టిండు. అప్పట్లో మొత్తం అన్ని తాకట్టు పెట్టుకున్నాడు. అప్పుడు కనుక రే వైఎస్ రాజశేఖర రెడ్డి గెలవకపోతే కథం, లైఫ్ క్లోజ్. మొత్తం పెట్టిండు, అన్ని ఊడ్చిపెట్టిండు పార్టీ కోసం. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఖర్చు పెట్టే దమ్ముండాలి, కొట్లాడే దమ్ముండాలి, అధికార పార్టీని తట్టుకొని నిలబడే దమ్ముండాలి, సోషల్ మీడియాలో యుద్ధం చేయగలిగే తెలివి ఉండాలి, అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేస్తేనే అధికారంలోకి వస్తారు. అవన్నీ చేసిన ఒకే ఒక్కడు రేవంత్ రెడ్డి కాబట్టి, రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి, రేవంత్ రెడ్డికి తప్ప ఇంకెవ్వరికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా Telangana లో కాంగ్రెస్ పార్టీ ఆగమైపోతుందనే విషయం అధిష్టానానికి అర్థమైంది కాబట్టి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టిరు.
కూర్చోబెట్టిన తర్వాత సీనియర్లు ఎవ్వరూ టచ్ చేసే ప్రయత్నం చేస్తలేరు. అప్పటిదాకా కుమ్ములాటలు గుంపులతో ఊగిపోయే కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరూ పెద్దగా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నది అయితే ఎవ్వరు కనిపిస్తలేరు. ఏమనుకున్నారంటే భట్టి విక్రమార్కని అడ్డం పెట్టి రేవంత్ రెడ్డి పని పడదాం అనేది సీనియర్ల ప్లాన్. ఆ ప్లాన్కి ముందే చెక్ పెట్టేసిండు డిప్యూటీ డిప్యూటీ సీఎం చేసిర్రు భట్టి విక్రమార్కని. ఆయన తీసుకుపోయి ప్రగతి భవన్లో కూర్చోబెట్టిండు. అదే ఇప్పటి ప్రజాభవన్. ఆయన డైరెక్ట్గా తీసుకొచ్చి ప్రగతి భవన్లో కూర్చోబెట్టిండు. ఈయననేమో జూబ్లీ హిల్స్లో తన ప్యాలెస్ నుండి పరిపాలన సాగిస్తున్నాడు. సరే, ఇప్పుడు ఎవ్వరు అంటలేరు అనుకోండి, ఫామ్ హౌస్ పాలన అని కానీ లేకపోతే ప్రగతి భవన్ పాలన అని ఎవ్వరు అంటలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ నుంచి పాలిస్తున్నాడు. జూబ్లీ హిల్స్ అంటే ప్రగతి భవన్ కన్నా పేదోళ్ళు పోవడానికి యాక్సెస్ ఉంటుంది. జూబ్లీ హిల్స్కి అక్కడ దగ్గర కూడా రానియరు ఆ ఏరియాకి. అది జరుగుతూ ఉంది, అది వేరే విషయం. కానీ ఈ రకంగా ఎప్పటికప్పుడు అన్ని కుట్రల్ని కుతంత్రాల్ని ఛేదించుకుంటూ ఇప్పుడు మళ్ళా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయనకు తెలిసిన ముఖ్యమైన విషయం ఏంటిది? ఈ కాంగ్రెస్ పార్టీ సీనియర్లు ఎప్పటికైనా నా కుర్చీ మీద కన్నుంటుంది. ఎందుకంటే మీరు చూడుర్రి, ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళని కాదని కొత్తగా నిన్న మొన్న వచ్చినోడు ముఖ్యమంత్రి అయితే వాళ్ళకు మండుతుందా లేదా? ఖచ్చితంగా మనకు కూడా మండుతుంది. మనం ఒక పొజిషన్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఆఫీస్లో మేనేజర్ కావాలనుకుంటున్నాం, మనం పదేళ్ళ నుంచి చేస్తున్నాం, నిన్న మొన్న వచ్చినోడు మేనేజర్ అయితే మనకు కడుపు మంట ఉంటుందా ఉండదా? సీనియర్లకు కూడా కడుపు మంట అనేది ఖచ్చితంగా ఉంటుంది అనే విషయం రేవంత్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి నలభై ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉంటున్న కాంగ్రెస్ సీనియర్లకు తెలియని ఫిలాసఫీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కావచ్చు, దాన్ని మొత్తం రేవంత్ రెడ్డి స్టడీ చేసిండు కాబట్టి కాంగ్రెస్ సీనియర్లతో ఎప్పటికైనా ప్రమాదమే అనే విషయం తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేసిండు, ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ మినిట్ ఆయన ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ స్టార్ట్ చేసి ఉంటాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళ గురించి తెలుసు, వీళ్ళు ఎవరితోటైనా కుమ్మక్కవుతారు, ఇంకెవరితోటైనా కలుస్తారు, ఖచ్చితంగా పార్టీని పడగొట్టే ప్రయత్నం చేస్తారు, ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా అంత తక్కువ మార్జిన్లో ఉన్నారు కదా, ఒక్క పది మంది అటు ఇటు అయినా ప్రభుత్వం కూలిపోతుంది. సో అది పెద్ద విషయం కాదు. కాబట్టి అక్కడ KCR గురించి కూడా తెలుసు. సరే, KCR కూలగొట్టా నేను అసలు అవసరం లేదు, మళ్ళీ జనామోదంతో గెలుస్తా అనే విషయం KCR చెప్పిండు. వాస్తవానికి రేవంత్ రెడ్డికి కూడా ఆ విషయం తెలుసు, KCR ఎట్లాగో కూలగొట్టే ప్రయత్నం చేయడు అని. రేవంత్ రెడ్డి భయం అంతా ఏంది? కాంగ్రెస్ సీనియర్లతోనే భయం, వీళ్ళు ఖచ్చితంగా నా కుర్చీ లాగేస్తారు. ఆ భయంతో ఆయన ఫోన్ ట్యాపింగ్ స్టార్ట్ చేసిండు చేసిండు బరాబర్ చేసిండు, చేస్తాడు కూడా. ఎందుకంటే నీ కుర్చీకి పది మంది కన్నేసినప్పుడు పది మంది ఎవరినెవరిని కలుస్తున్నారు, ఏమేం కుట్రలు చేస్తున్నారు అనేది విషయం ఆయనకు తెలియకపోతే ఆయన కుర్చీని ఖచ్చితంగా గుంజబడేస్తారు కదా. అందుకే ఆయన బరాబర్ చెప్పిండు, మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒప్పుకున్నాడు, ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు, ఫోన్ ట్యాపింగ్ ప్రతి ప్రభుత్వం చేస్తుంది, నేను కూడా చేస్తున్నా అని చెప్పిండు. సరే, BRS మీద బురద చల్లడం అది వేరే టాపిక్. ఇక అది ఖచ్చితంగా ఏంటంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే ఆయన చేయాలనుకున్న పనిని ప్రతిపక్షం మీద రుద్దుతాడు. ఫస్ట్ వాళ్ళ మీద బురద చల్లి అందరూ వాళ్ళ గురించి మాట్లాడుకుంటుంటే ఈయన చేయాలనుకున్న పని ఈయన చేస్తాడు. అట్లా అది అది వేరే టాపిక్ అయిపోతుంది మళ్ళీ. సో ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలో ఒక లీడర్ ఎదగాలంటే అతనికి రెండు సవాళ్ళు ఉంటాయి ఎప్పుడైనా, ఏ లీడర్కైనా. అది వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి ఇప్పుడు రేవంత్ రెడ్డి దాకా. కాంగ్రెస్ పార్టీలో సీఎం కావాలి అనే ఒక లక్ష్యం ఉంటే వాళ్ళకి రెండు లక్ష రెండు మార్గాలు ఉంటాయి. ఏంటిది అదంటే, ఒకటి అధికార పార్టీతోటి కొట్లాడడం ఒక్కటే ఒక ఎత్తు అయితే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కుమ్ములాటల్ని అధిగమించడం ఇంకా పెద్ద తలకాయ నొప్పి. అది చాలా పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే ప్రతిపక్ష అధికార పార్టీ లీడర్ ఒక్కడే ఉంటాడు, అప్పుడు ఉన్న సీఎం ఉంటాడుగా, ఒక్క సీఎం తోటి కొట్లాడితే అయిపోతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పది మంది సీఎంలు కావాలని చూస్తారు చూసినావా ఈ సీనియర్లు. వీళ్ళందరినీ ఎక్కడికక్కడ సైలెంట్ చేసుకుంటూ వాళ్ళందరినీ ఒక్కతాటి మీద నడిపించుకుంటూ అధికారంలోకి తీసుకురావడం, అధికారంలోకి వచ్చినాక కుర్చీలో కూర్చోవడం, కూర్చున్న తర్వాత కుర్చీ జోలికి ఎవడు రాకుండా చేసుకోవడం, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఇప్పుడే కాదు, నేను బల్లా గుద్ది చెప్తున్నా, ఐదేండ్లు రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉంటాడు. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. రేవంత్ రెడ్డి నీడను కూడా టచ్ చేసే దమ్ము ఈ కాంగ్రెస్ సీనియర్లకు లేదు. ఎందుకంటే వాళ్ళు పార్టీ కోసం కష్టపడే బాపతి కాదు, పార్టీ అధికారంలోకి వస్తే పదవుల కోసం ఎగబడే బాపతి. వాళ్ళు పార్టీని గెలిపించడం కోసం పైసలు ఖర్చు పెట్టే బాపతి కాదు, అధికారంలోకి వచ్చినాక పార్టీ పేరు చెప్పుకొని పైసలు దండుకునే బాపతి. అందుకే వాళ్ళకు అర్హత లేదు, ఆ అర్హత రాదు. rahul gandhi కి కూడా ఆ విషయం తెలుసు, sonia gandhi కి కూడా ఆ విషయం తెలుసు. వీళ్ళు ఎన్ని పోయి rahul gandhi కి ఈయన మీద ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా, ఎన్ని రకాల ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా అధిష్టానం రా రా అధిష్టానం రేవంత్ రెడ్డిని మార్చదు. ఇది వందకి వంద శాతం నిజం. రేవంత్ రెడ్డిని కనుక ఇప్పుడు కుర్చీలోంచి మార్చేస్తే కాంగ్రెస్ పార్టీ బతుకు Telangana లో కుక్కలు చింపిన ఇస్తరాకైతుంది అనేది ఆయనకు తెలుసు. అందుకే rahul gandhi కూడా ఆ తప్పు చేయడు. సీనియర్లకు ఈయన నీడను కూడా టచ్ చేసేంత దమ్ము లేదు. ఇది ముచ్చట.